అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడు మనకు ఉండేటటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మనం సైన్ అవుట్ అవుతూ ఉన్నాం. ఎప్పుడు ఒకే మొబైల్లో మనకు ఇంట్లో ఉండేటటువంటి ఐడీస్ అన్నీ ఓపెన్ చేయాలి అంటే ఒక అకౌంట్ నుంచి సైన్ అవుట్ అయిన తర్వాత ఇంకొక దాంట్లో లాగిన్ అవుతూ ఉన్నాం. ఇప్పుడు మనకు సైన్ అవుట్ అనేటటువంటి ఆప్షన్ కిందనే డిలీట్ అకౌంట్ అని వచ్చింది. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా సైన్ అవుట్ అయ్యేటప్పుడు, ఒక అకౌంట్ నుంచి బయటకు వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూసి ఆ బటన్ అనేది క్లిక్ చేయండి, ఆ ఆప్షన్ అనేది. లేదు బై మిస్టేక్ అది అకౌంట్ డిలీట్ అని కొట్టేసామనుకోండి, మన అకౌంట్ను మనమే డిలీట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పుడు కేవైసీ కావడమే కొంచెం ఇబ్బంది పడుతూ కేవైసీ చేసుకుంటూ ఉన్నారు. ఇలాంటి టైంలో మనం కన్నా డిలీట్ అకౌంట్ కొట్టేసామంటే ఇంకా మనకు ఎక్కడ ఎలాంటి ఆప్షను ఇస్తారో లేదో తెలియదు. ఇప్పటికైతే మీరు టెన్షన్ పడ్డం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ ఒక్కటి అబ్జర్వ్ చేసి సైన్ అవుట్ అవుతూ ఉన్నానా, డిలీట్ అకౌంట్ కొడుతూ ఉన్నానా అనేది చూసిన తర్వాత మనం అకౌంట్లోంచి బయటికి రావడమా, అకౌంట్కి లాగిన్ అవ్వడమా అనేది చేద్దాం. నెక్స్ట్ వన్, మల్టిపుల్ ఐడీస్ అంటే ఏంటి అని అడుగుతూ ఉన్నారు. మల్టిపుల్ ఐడీస్ అంటే ఒకే వ్యక్తికి ఒకటి కంటే ఎక్కువ ఐడీస్ కన్నా ఉన్నట్టయితే, ఒకే పేరు మీద ఒకటి కంటే ఎక్కువ ఉన్నట్టయితే అకౌంట్స్, దాన్ని మల్టిపుల్ ఐడీస్ అంటారు. నెక్స్ట్, మెయిల్స్ ఇంకా రావట్లేదు అని అంటూ ఉన్నారు. ఇక్కడ మనం చేయవలసినటువంటి పని ఏంటి అంటే, ఏ మెయిల్ ఐడికి అయితే మెయిల్ రావాలో మనం చూడాలి అనుకుంటున్నామో దాన్ని యాక్టివేట్లో పెట్టి ఒక్కసారి స్పామ్లో కానీ ఆ మెయిల్లో ఉండేటటువంటి ఇన్బాక్సు, ఆల్ మెయిల్స్ టోటల్ కూడా ఒకసారి చెక్ చేయండి. యాక్టివ్ my account అనేటటువంటి దాన్ని క్లిక్ చేసి పెట్టుకున్న తర్వాత మనకు కేవైసీ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి డౌట్స్ అన్నీ క్లియర్. ఒకటి అంటే మల్టిపుల్ ఐడీస్ అంటే ఒకే వ్యక్తి పేరు పైన ఒకటి కంటే ఎక్కువ ఐడీస్ ఉండడం. నెక్స్ట్ మెయిల్స్ అనేది మనకు స్పామ్లో వస్తూ ఉన్నాయి, అక్కడ ఒకసారి క్లిక్ చేయండి. నెక్స్ట్ సపోర్ట్ టీమ్కి ఎలా పెట్టాలో, సపోర్ట్ టీమ్కి పెట్టకుండానే మన కేవైసీ కన్నా కంప్లీట్ కాకపోతే మీ కేవైసీ అనేది పెండింగ్లో ఉంది అని ఆల్రెడీ Victory with Ash నుంచి మనకు మెయిల్స్ వస్తూ ఉన్నాయి, అంటే మళ్ళీ చేసుకోండి అని. కాబట్టి టెన్షన్ పడకుండా కంప్లీట్ చేసుకోండి. అందరికీ ఆల్ the best.